అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి మంచి మాట. శ్రీ వైష్ణవ సాంప్రదాయములో ప్రతి వైష్ణవుడు తాను ఎప్పుడూ ప్రథముడుగా భావించరాదు. పెద్దల మార్గమునే అనుసరించువాడను అనే శేషభావమే ఉండాలి. సాదిత్తరుల సాదిత్తు అన్ ఆరంభించి అరుళ ఆజ్ఞ ఇవ్వండి, ఇది సాంప్రదాయము. ఆరాధనలో పెద్దలను ఉద్దేశించి సాదిత్తరుల అని ప్రార్థించి శ్రీశైలేశ అనునది పెద్దలు ప్రారంభించినట్లుగా భావించి దయాపాత్రతోనే సేవాకాలం ఆరంభించుకోవాలి. పెద్దలున్న ఎడల మనం ప్రారంభించకూడదు. వారిని సాదిత్తరుల అని ప్రార్థించాలి. అలాగే ఆలయాలలో భాగవత గోష్ఠిలో ప్రమ ప్రథమ తీర్థ ప్రసాద శటారులను తొందరపడి స్వీకరింపరాదు. పెద్దలు ఉన్నప్పుడు వారు స్వీకరించకుండా మనము తీర్థప్రసాదాలను స్వీకరించిన స్వరూప జ్ఞానం ఏర్పడదు. అలాగే సాపాటు విషయములో కూడా, సాపాటు అంటే భోజన విషయములో కూడా పెద్దలు సాపాటు ప్రారంభించకుండా మనం భోజనం చేయరాదు. వారిని ఆరగించి ఆజ్ఞ సాయించండి అని విన్నవించుకొని సాపాటు స్వీకరించాలి. ఇది నియమముగా అందరూ గ్రహించి ఆచరించ ప్రార్థన. మంచి విషయాలను తెలుసుకుందాం, మంచిగా మలుసుకుందాం. అందరికీ తెలిసిన విషయమే అయినా మీతో పంచుకోవాలని అడిగేన్ రామానుజదాసి కోరిక. జై గోవిందా.